Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో షేర్ అవుతుందన్నమాట. సో మన ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, దాని ద్వారా వెళ్ళి మీరు నా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. మ్యాక్సిమం నా వీడియోస్ మ్యూచువల్ ఫండ్ గురించి ఉంటాయి, ఎందుకంటే నేను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్. అలాగే ఇన్సూరెన్స్ గురించి కూడా ఉంటాయి, ఎందుకంటే నేను ఇన్సూరెన్స్ కూడా పాయింట్ ఆఫ్ సేల్గా ఉన్నానన్నమాట. సో ఈ మధ్య కాలంలోనే మనము మరి టూర్స్ అండ్ ట్రావెల్స్ కంపెనీతో, సో ఒక పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీతో మనము టైప్ కావడం జరిగింది. ఎవరైనా కానీ మీరు మీరున్న ప్రదేశం నుంచి, అంటే డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా, మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా, సో ఒకవేళ మీకు అతి చౌకగా ట్రిప్స్ కావాలంటే సో ఖచ్చితంగా నా నెంబర్కి సంప్రదించండి. నేను మీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్, మీ డెస్టినేషన్, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, నేషనలా ఇంటర్నేషనల్ ట్రిప్పా, సో దానికి సంబంధించినటువంటి బేసిక్స్ మాత్రం నేను తీసుకొని కంపెనీకి ఫార్వర్డ్ చేస్తాను. కంపెనీ వాళ్ళు మీకు కాల్ చేసి టోటల్గా ప్యాకేజ్ వివరాలని చెప్పి బుక్ చేయడం జరుగుతుంది. అతి చౌకైన ధరల్లో మీరు సెక్యూర్డ్గా ఎక్కడికైనా కానీ ప్రయాణము చేయొచ్చు, అక్కడ స్టే చేయొచ్చు. హాలిడే ప్యాకేజ్ కానీ హనీ ప్రతి ఒక్కటి మీరు ట్రావెలింగ్ చేయాలనుకుంటే అక్కడ ఆ కంపెనీ ద్వారా మీకు దొరుకుతుందన్నమాట. దానికి సంబంధించిన సమాచారం అంతా మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తున్నాను. లింక్ ద్వారా వెళ్ళి కూడా మీరు మీ డీటెయిల్స్ ఇచ్చిన వెంటనే మీరు వాళ్ళకి డీటెయిల్స్ వెళ్ళిపోతాయి, మీ పేరు మీ డీటెయిల్స్ అన్నీ. తర్వాత కాల్ చేస్తారు, కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ చెప్తారనమాట. సో అలాగే ఈరోజు తమ్ముళ్ళు చూసినట్టు మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, మీకు హైదరాబాద్ మరియు బెంగళూరు నగరాల్లో సొంత స్థలం ఉండి, మీకు సొంత స్థలం ఉండి, జాగ్రత్తగా వినండి, సొంత స్థలం మీకు కలిగి ఉండి, అది ఎంతైనా కావచ్చు, మేబీ రెండు సెంట్ల మూడు సెంట్ల, అంటే సెంట్ అంటే మా సైడ్ సెంట్స్ అంటాం మేము, four hundred and thirty five point six S F T. So నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు అడుగులు వచ్చేసి ఒక సెంట్ అనమాట. సో ఆంధ్రప్రదేశ్లో మా రాయలసీమలో ఎస్పెషల్లీ సెంట్స్తోనే మేము ఎక్కువ, అంటే మేము అనంతపురం జిల్లాలో సెంట్స్తోనే అంటాం. సో బెంగళూరు అయితే ఎస్ఎఫ్టీస్ అడుగుతో క్యాల్కులేట్ చేస్తారు సైట్ని. అదే మీకు హైదరాబాద్ అయితే చదరపు గజం, స్క్వేర్ యార్డ్స్ అనమాట. మీకు సొంత స్థలం ఉంటే ఈ నగరాల్లో, అంటే ఎందుకంటే ప్రస్తుతానికి మనకి అందుబాటులో పది నగరాల్లో ఉన్నాయి ఈ కంపెనీ. సో ఈ కంపెనీ ఏం చేస్తుందంటే, మీకు స్థలం ఉంటే వాళ్ళే కట్టించి, క్వాలిటీగా కట్టించి మీకు కావాల్సిన ధరల్లో, అంటే రీజనబుల్ ప్రైజెస్ అనమాట, అంటే అడుగు ఇంత అని ప్రైజెస్ని కోట్ చేస్తూ బెస్ట్ క్వాలిటీతో మీకు ఇంటిని కట్టించి ఏ రిస్క్ మీకు లేకుండా, అంటే మీరు వెళ్ళి సైట్ దగ్గర కాపలా ఉండి మెటీరియల్ కానీ, తర్వాత ప్లానింగ్స్ కానీ, ప్రతి ఒక్కటి అన్నీ మీరు రిస్క్ తీసుకోకుండా కంపెనీని రిస్క్ తీసుకొని, so one of the best company పది నగరాల్లో మన దేశంలో ఇప్పటికీ నిర్మాణాలు చేపడుతూ ఉందన్నమాట. సో హైదరాబాద్లో, బెంగళూరులో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు వాళ్ళకు ఉన్నాయి. సో నాకు పర్సనల్గా నేను కూడా రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్లో నుంచే వచ్చాను కాబట్టి నాకు నచ్చింది. అంటే ఇప్పుడు నేను వెళ్ళి ఇప్పుడు సపోజ్ నేను అనంతపురం సరౌండింగ్లో ఎక్కడన్నా అంటే నేను మీకు ఏదన్నా సజెస్ట్ చేయగలుగుతా. సో ఈ క్వాలిటీ వాడండి, ఈ మెటీరియల్ వాడండి, సో ఈ విధంగా నేను చేయగలుగుతా. సో అది నాకు ఆదాయం లేకపోయినా కూడా స్నేహపూరితంగా నేను ఎంతోమందికి నా స్నేహితులకి నేను వాళ్ళకి కొటేషన్స్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. లేబర్ కూడా మనం మనకు తెలిసిన లేబర్ని కూడా సప్లై చేస్తున్నాం. బట్ హైదరాబాద్, బెంగళూరులో వచ్చి నేను అక్కడ మీకు సపోర్ట్ చేయలేను కాబట్టి సో మంచి కంపెనీలు ఇలాగా మంచి కంపెనీలతో మన సబ్స్క్రైబర్లకు సర్వీస్ ఇప్పించగలిగితే మీకు కూడా అది చాలా ఉపయోగపడుతుంది కదా. చూడండి, ఇల్లు కట్టడం అనేది ఎంత పెద్ద టాస్క్ అంటే ప్రాక్టికల్గా నేను ఫేస్ చేశాను నా ఇల్లు కట్టుకున్నప్పుడు, సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు. సో అంతేకాదు, నేను ఒక దాదాపు రెండు వేల పద పదహైదో సంవత్సరం నుంచి ఒక మూడు నాలుగు ఐదు సంవత్సరాలు నేను హౌసింగ్ ప్రాజెక్ట్స్కే పనిచేశాను. సేల్స్ మేనేజర్గా, మార్కెటింగ్ లీడర్గా, సేల్స్ హెడ్గా సో నేను వర్క్ చేశాను అనమాట. చేసినప్పుడు నాకు దాంట్లో చాలా అనుభవం వచ్చింది. అసలు చాలామంది ఆ స్థలం కొని ఇల్లు కట్టించుకోలేక మాకు ఇదంతా వద్దండి తలనొప్పి, మీరే అన్నీ చేసి ఇవ్వండి అని మన దగ్గరకు వచ్చి వెంచర్స్లో మనం కట్టి కట్టబోతున్నటువంటివి కట్టినేంటిని తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ మేము వాళ్ళకి హౌసింగ్ లోన్ కానీ ఏ టు జెడ్ మేమే ప్రొవైడ్ చేసి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇచ్చాం. మా అనంతపురం టౌన్లో చుట్టుపక్కల చాలా వెంచర్స్లో నేను వర్క్ చేశాను. సో యాజ్ అంటే నా ఫ్రెండ్స్ అంతా కలిసి మేము సిండికేట్ అయ్యి మేము వర్క్ ఈ ప్రాజెక్ట్స్ చేసామన్నమాట. అయితే నేను హైదరాబాద్, బెంగళూరుకి వచ్చి మీకు ఆ సపోర్ట్ ఇవ్వలేకపోయినా కూడా కనీసం మంచి కంపెనీల నుంచి మీకు ఆ సర్వీస్ దొరికిందనుకోండి, మీరు హ్యాపీ కదా. ఎందుకంటే ఇల్లు కట్టడం అనేది చాలా, నేను ప్రాక్టికల్గా నేను సొంతంగా ఇల్లు కట్టుకున్నప్పుడు నాకు ముగ్గురు మేస్త్రీలు మారారు. సో నేనే ప్లాన్ అంతా నేను వేసుకొని ఎట్లా ఉండాలి నా ఇల్లు అనేది ఒకసారి ఎప్పుడైనా నేను ఖచ్చితంగా నా హోమ్ టూర్ నేను ఏమేమి మెటీరియల్ వాడాను అనేది చూపిస్తాను. పెస్ట్, అసలు పెస్ట్ అంటే చెదలు అనేది సమస్య లేకోకుండా నేను మెటీరియల్ వాడాను. సో తర్వాత ఎకో ఫ్రెండ్లీ అంటే ఇంకా మ్యాక్సిమం ఇంటిని నేను ఏం చేశానంటే నేను ఒక్కసారి నేను కట్టుకున్నానా మెయింటెనెన్స్ ఉండకూడదు అంతే, అలాగా నేను చేశాను అనమాట. ప్రతి ఒక్కటి సిమెంట్ కానుంచి, బ్రిక్స్ కానుంచి, ఐరన్ కానుంచి, తర్వాత మరి పెయింటింగ్స్ కానీ, విండోస్ కానీ ప్రతి ఒక్కటి నేను చాలా జాగ్రత్తగా ప్లాన్డ్గా ఏది భవిష్యత్తులో రిస్క్ లేకుండా. ఎందుకంటే మా నాన్నగారు రైల్వే ఎంప్లాయ్ అనమాట ఆయన. నేను నా చిన్నతనంలో నాకు ఒక పది సంవత్సరాల లోపు వయసు ఉన్నప్పుడు ఆయన సొంత ఇంటిని నిర్మించారు. అంటే దాదాపు నలభై సంవత్సరాల క్రితం చెప్తున్నా, మా స్వగ్రామంలో, మా సొంత ఊర్లో. సో తాడిపత్రి అని అనంతపురం దగ్గర ఉంటుంది అది. అయితే ఎంత అప్పట్లో రాళ్లతో కట్టేవాళ్ళు, దాన్ని మేము గోడరాళ్ళు అనే అనేవాళ్ళం. అంటే రాతి రాళ్ళతో ఇట్లా దాన్ని మొలిచి రాళ్ళని చేసేవాళ్ళం అనమాట. నల్ల నల్లగా ఉంటాయి స్టోన్స్, యాక్చువల్గా పెద్దగా ఉంటాయి. సో అవి మా తాడిపత్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో గనులు ఉన్నాయన్నమాట. సో మా నాన్న అక్కడ దగ్గరుండి కట్టించేటప్పుడు అసలు ఆ లేబర్ ప్రాబ్లం మా నాన్న ఫేస్ చేశాడు. అప్పట్లోనే డెబ్బై వేల రూపాయలు ఖర్చు వచ్చింది మాకు ఇల్లు కట్టించడం కోసం నలభై ఏళ్ళ క్రితం. సో అప్పుడు ఆర్సీ కాదు, మనము రా రాతి దూలాలు అంటాం. అంటే మనం అది ఇను ఇనమొద్దు అంటాం, చాలా పవర్ఫుల్ అది అసలు. సో ఆ పైన దూలాలుగా అవి వాడి చేసా కట్ట కట్టారన్నమాట. ఇంతవరకు అది ఉంది, ఇప్పటికీ ఉంది ఇల్లు. అది వేరే వాళ్ళకి అమ్మేసాం మేము, అక్కడ నుంచి ప్రాపర్టీస్ అమ్మేసి మేము డిస్ట్రిక్ట్ హెడ్ కూడా షిఫ్ట్ అయ్యాము, ఇప్పటికీ ఉంది. సో ఇంకా మా నాన్నగారు ప్రాక్టికల్గా ఆయన ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, ఇద్దరు లేబర్స్ మారారు. మేస్త్రీలు అంటాం, అంటే మేము మేస్త్రీలు బేల్దారులు అంటాం ఈ సిమెంట్ వర్క్ చేసే ఇండ్లు కట్టే వాళ్ళని. మీ వైపు ఏమంటారో నాకు తెలియదు, కామెంట్లో పెట్టండి. సో మా అనంతపురం జిల్లాలో అయితే మేము బేల్దారి మేస్త్రి అంటాం ఇల్లు కట్టేవాళ్ళని. సో ఇంజనీర్ వచ్చేసి ప్లాన్ వేస్తాడు. ఆయన ఇంజనీర్ ఏ ఇంజనీర్ కూడా కట్టడు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఏ ఇంజనీర్లు కూడా ఇల్లు సొంతంగా వెళ్ళి వాళ్ళు కట్టరు. ఫారిన్ కంట్రీస్లో అయితే యూరోప్ కానీ, జర్మనీ కానీ, ఇటలీ, ఇట్లా చాలా దేశాల్లో సొంతంగా ఇంజనీర్లు తమ ఇల్లు కట్టుకుంటారు. ఎందుకంటే లేబర్ చాలా కాస్ట్ అక్కడ. ఇక్కడ అట్లా కాదు, ఇంజనీర్లు ప్లాన్ వేస్తారు, దగ్గరుండి ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ క్వాలిటీ క్వాంటిటీ వాడండి అని ఇస్తారు. మీరు ఎవరైనా కానీ ఇంటిని కట్టడానికి కాంట్రాక్ట్ ఇస్తే మరి ఇంజనీరు మీకు కొటేషన్ ఇచ్చి మీకు ఇంటిని నిర్మిస్తాడనమాట. వాళ్ళ కింద లేబర్స్ ఉంటారు, అంటే మేస్త్రి ఉంటాడు, మేస్త్రి దగ్గరనే మెయిన్ వర్క్ జరిగేది. సో ఈ మేస్త్రీలు అనేది మారడము చాలా తీవ్ర ఇబ్బంది. నాకైతే ముగ్గురు బేల్దారులు మారారు. నేను ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా డబ్బులు తీసుకుంటారు, అగ్రిమెంట్ చేసేసుకుంటారు, వెళ్ళిపోతారు. మీకు కూడా అలాగ ఏమైనా జరిగింటే కామెంట్లో తెలపండి దయచేసి. సో నాకైతే అనుభవం, పర్సనల్ అనుభవం. ఫస్ట్ కరోనా టైంలో, ఫస్ట్ కరోనా ఫస్ట్ వేవ్ వచ్చినప్పుడు స్టార్ట్ చేశాను. కరోనా లాక్ లాక్డౌన్ అనేసరికి బేల్దారు వెళ్ళిపోయాడు, వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయాడు. అక్కడ లాక్డౌన్ జరిగింది. ఇంకా ఆయన నా దగ్గర డబ్బు తీసుకొని రాలే. లాక్డౌన్ అయిపోయిన తర్వాత కూడా రాలేదనమాట. సో అయినా కూడా రాలేదా ఆయన, ఇంకా హ్యాండ్ ఇచ్చేసాడు. అడ్వాన్స్ తీసుకున్నాడు, పదివేలు ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చాము, అందరూ వర్క్ చేసిన దానికి డబ్బులు ఇచ్చాను. సో మళ్ళీ వస్తానన్నా అది ఇది అని చెప్పాడు, రాలేదు. మళ్ళీ ఏం చేశాను నేను, ఇంకా ఇంకా ఇల్లు మధ్యలో నిలబెట్టలేం కదా, స్లాబ్ వరకు వచ్చింది, స్లాబ్ వేసాము. స్లాబ్ వేసిన తర్వాత ఇంకా మనము సారీ స్లాబ్ వేయలేదు, ఫస్ట్ బేల్దారి టైంలో స్లాబ్ వేయలేదు అసలు.
ఇంకా జస్ట్ పిల్లర్స్ ఒకటి వేసేసాము, గోడలు కూడా రైస్ చేయలేదు. కరోనా వచ్చేసరికి స్టాప్ అయిపోయింది, వెళ్ళిపోయాడు ఆయన. మళ్ళీ రాలేదు, ఎన్ని ఫోన్లు చేసినా రాలేదు, డబ్బులు తీసుకున్నాడు, వెళ్ళిపోయినాడు. తర్వాత ఏం చేశాను, ఇంకా టెన్షన్ అయిపోయింది. సో ఇంకొక మేస్త్రి ఉంటే మేస్త్రితో మాట్లాడి డైలీ లేబర్కి, అంటే ఒప్పందం కాకుండా డైలీ లేబర్కి మాట్లాడాను. సో డైలీ లేబర్కి మాట్లాడేసరికి తడిసి మోపడెంత అంటే, ఎందుకంటే ఇప్పుడు ఒకటేసారి ఒప్పందం చేసుకొని కన్స్ట్రక్షన్ దిగడం వేరు, డైలీ లేబర్ చేయడం వేరు. కానీ డైలీ లేబర్ చేసేసరికి నాకు తడిసి మోపడెంతడైంది. అయితే స్లాబ్ వరకు తీసుకొచ్చే తీసుకొచ్చాను, గోడలు స్లాబు కంప్లీట్ చేశాను. మొత్తం నాది హౌస్ వచ్చేసి థౌజండ్ ఎస్ఎఫ్టీ, అంటే దాదాపు వెయ్యి అడుగులు ఇల్లు అనమాట, గ్రౌండ్ ఫ్లోర్. సో ఇంకా పైన వేయలేదు, నెక్స్ట్ మళ్ళీ వేద్దాంలే, నిదానంగా వేసుకుంటూ వద్దాంలే అనేసి నేను చేశాను అనమాట. సో నెక్స్ట్ వచ్చిన మేస్త్రి ఏంటంటే ఓన్లీ డైలీ లేబర్ కదా, ఎంత కావాలంటే అంత వాళ్ళకి. అసలుకు మేస్త్రికి ఎయిట్ హండ్రెడ్ బేల్దారులు వర్క్ చేసిన వాళ్ళకి, అంటే మేస్త్రి అంటే ఏంటి, బేల్దారులకి టీమ్ హెడ్ అనమాట. మళ్ళీ కింద పని చేసినందుకు వాళ్ళకు బేల్దారులకు ఒక్కొక్కరికి ఎయిట్ హండ్రెడ్, కింద లేబర్స్కి five to six hundred. So అట్లా daily three thousand four thousand five thousands అయ్యేది ఒకసారి. సో స్లాబ్ వరకు తీసుకొచ్చి స్టాప్ చేసేసాను, అంటే ఇంకా వాళ్ళ స్టాప్ అయిపోయింది, క్యూరింగ్ స్లాబ్ క్యూరింగ్ పెట్టాను. తర్వాత ఏం జరిగింది, ఇంకా నెక్స్ట్ స్టేజ్ నేను మొత్తం ప్లాస్టింగ్ చేయాలి ఇంటిని. ప్లాస్టింగ్ చేయించి తర్వాత పెయింటింగ్ అవన్నీ ఉంటాయి కదా. సో మన నేనే సొంతంగా చేసుకున్నప్పుడు ఇవన్నీ భరించాలంటే మెటీరియల్తో సహా నేనే, ఇసుక నేనే తెప్పించుకోవాలి, కంకర అంటే అగ్రిగేట్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, మీ సైడ్ చిప్స్ అంటారు, మరి ఏమైనా కంకర అంటాం, మన మా మా సైడ్ కంకర అంటాం, కంకర రాయి అంటాం. సో ఓకే, సో అది నేనే తెప్పించుకోవాలి లోడు. తర్వాత బ్రిక్స్ బ్రిక్స్ నేనే తెప్పించుకోవాలి. తర్వాత iron, cement bags, total everything material నాదే. సో లేబర్ ఒక్కటి వాళ్ళదే. సో నేనేంటి మిగిల మిగిలాలనే ఉద్దేశంతో ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ మిగులుతుందనే ఉద్దేశంతో, సరే అది నిజంగా మిగిలింది అనుకోండి. యాక్చువల్ కాంట్రాక్ట్ ఇచ్చింటే ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ ఎక్కువే ఇది, కానీ ఒక టూ ఫోర్ ఫోర్ ల్యాక్స్ వరకు మిగిలింది. ఆ మిగిలిన అమౌంట్ మనం ఇంకో దానికి కూడా వాడుకోవచ్చు, అది మనకు కావాల్సిన దానికి, ఇంటీరియర్ కానీ ఇంకోటి ఇంకోటి. సో తర్వాత ఏమైంది, ఇంకా నెక్స్ట్ ప్లాస్టరింగ్ నెక్స్ట్ స్టేజెస్ ఉన్నాయి. మళ్ళీ ఇంకొక బేల్దార్తో మాట్లాడి ఫైనల్ వరకు ఇంకా ఓపికగా మెటీరియల్ అంతా మనం సప్లై చేయడం, మన బేల్దారి వర్కర్స్ పెట్టుకొని చేయడం. అయితే ఇక్కడ అది కూడా లేబరే మాట్లాడాను, ఒప్పందం లేదు. ఇంకా లేబర్ అయితే త్వరగా ఏదో త్వరగా కంప్లీట్ అయిపోతుంది, డైలీ డైలీ ఇవ్వ ఇవ్వచ్చులే అనుకున్నా. కానీ అక్కడ ఏం జరిగిందంటే మనోడు యాభై వేల రూపాయలు లాస్ట్లో ఇల్లు పూర్తి అయిపోయేసరికి యాభై రూపాయలు అడిషనల్ అయిపోయింది. అంటే ఈరోజు వచ్చి కొంచెం పని చేస్తారు, రేపు కొంచెం పని చేస్తారు, ఈరోజు కావాల్సిన పని రేపు పోస్ట్ పోన్ చేస్తారు. మార్నింగ్ నైన్ థర్టీకి టెన్కి వస్తారు, తర్వాత మధ్యాహ్నం లంచ్ వన్ అవర్ బ్రేకు, సాయంత్రం నాలుగున్నరకే ప్యాకప్ అనమాట, వెళ్ళిపోతారు. ఇది మా సైడ్ జరిగేది. మరి మీ సైడ్ ఎలా జరుగుతుందో కామెంట్స్లో చెప్పండి దయచేసి, మీ అనుభవం ఏంటో నాకు తెలియదు. సో ఇది ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి లాస్ట్కి చివరికి ఇంటిని కంప్లీట్ చేశానండి. ఆల్మోస్ట్ అలా అది ఫస్ట్ వేవ్ అయిపోయి ఇంకా ఇంకా ఒక్క మూడు ఆ నాలుగేళ్ళలో కంప్లీట్ కావాల్సింది వన్ ఇయర్ పట్టింది.
ఎ- ఎట్టికేలకు కంప్లీట్ అయిపోయింది. ట్వంటీ ట్వంటీ వన్కి అంతా ఇల్లు కంప్లీట్ అయ్యి నేను ఇంట్లో చేరుకున్నాను. సో దానికి సంబంధించినదంతా నేను ఒక వీడియో సపరేట్గా చేస్తాను, ఏ ఏ మెటీరియల్ వాడానంతా అది సపరేట్ చేద్దాం. సో ఇవంతా నాకు ఐడియా ఉంది కాబట్టి నేను వెళ్ళి రిస్క్ తీసుకొని ప్రతి ఒక్క దానికి తిరిగి నేను చేసుకోగలిగాను. అంటే నాకు మనకు స్థలం ఉన్న ఉన్నప్పుడు ఆ స్థలంలో మనము కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మనకు ఐడియా ఉంటే, మీకు ఐడియా లేదనుకోండి, మీకు తిరిగే వాళ్ళు ఉండాలి. నెంబర్ వన్, మీరు మొదట మీరు పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే చాలా తలనొప్పి. ఎంత తలనొప్పి అంటే మీకు ఫస్ట్ నమ్మకమైన వర్కర్ దొరకాలి, మేస్త్రి దొరకాలి. ఇంజనీర్ ఏముంది, ఇంజనీర్ మీకు ప్లాన్ వేస్తాడు, అప్రూవల్ ప్లాన్ ఒకటి బ్లూ ప్రింట్ గీసి ఇస్తాడు, దానికి ఫీజు తీసుకుంటాడు. మీకు కావాల్సినట్లు కిచెన్ ఎక్కడ ఉండాలి, బాత్రూమ్ ఎట్లా ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్స్ ఎన్ని ఉండాలి, హాల్ ఎంత ఉండాలి, ఇవన్నీ మీకు ఎట్లా కావాలంటే ప్లాన్ వేసి ఇస్తాడు ఇంజనీర్. ఇంజనీర్ ఆయన ఇంజనీర్ ఫీజు ఇంజనీర్ తీసేసుకుంటాడు. అయితే కట్టే వ్యక్తి ఎవరైతే మేస్త్రి అంటున్నాను కదా, ఆ టీము మీకు ఖచ్చితమైన మంచి నమ్మకమైన వ్యక్తి ఉండాలి. లేకపో లేదనుకో మీరు అయిపోయినట్టు. ఇంకా అసలు మీరు ఆ మెంటల్ టెన్షన్ అనుభవించలేక మానసిక వేదన, వాళ్ళు రారు, సతాయిస్తారు, సరిగ్గా కట్టరు, డబ్బు తీసుకుని వెళ్ళిపోతారు. సో ఇదంతా నేను చెప్పేదాన్ని బట్టి మీకు వచ్చిన మీకు ఐడియా ఏంటంటే ఎందుకు అబ్బా అనిపిస్తుంది కదా, కరెక్టే. సో స్థలం ఉన్నా కూడా మనకు ఇక్కడ సమస్య ఏంటంటే కట్టే వాళ్ళు లేకపోతే సరైన వాళ్ళు మనకు చాలా ఇబ్బంది అవుతుంది. కొంతమంది మేము అంతా చేసుకుంటాం అని దిగిన వాళ్ళు కూడా ఉన్నారు మధ్యలో. ఇప్పుడు నేనే నేనంటే ఇంకా లేబర్ని మార్చుకుంటే వెళ్ళాను, ఏదో టాస్క్ కంప్లీట్ చేశాను, ఎట్లో తిప్పలు పడి చేశామనుకోండి, అంతా నాకు ఐడియా ఉంది కాబట్టి. ఏం ఐడియా లేని వాళ్ళు దిగారనుకోండి అంతే, ఇంకా ఎంత నష్టపోతారో తెలియదు కదా. సో ఇంకొకటి, బేల్దారి మేస్త్రి, ఒక మేస్త్రి వర్క్ చేస్తున్నాడు అనుకోండి, ఆ ఇంటిని ఆయన వదిలిపెట్టి వెళ్ళాడంటే మీ దగ్గర అడ్వాన్స్ తీసుకొని ఆయన మళ్ళీ రాలేదనుకో, ఇంకొక వ్యక్తి వచ్చి చేయడు. ఎందుకంటే ఎవరైనా వ్యక్తి అడ్డం అంటే ముందు వెళ్ళిన వ్యక్తి వచ్చి మీకు అబ్జెక్ట్ చేస్తాడనేసి రారనమాట. చాలా కష్టం. మళ్ళీ వాళ్ళు బంగపోయి మనం అయ్యా రాండి అయ్యా అది ఇది అని చెప్పుకొని మే మనం ఏదో చేసుకొని రావాలన్నమాట. సో రిటర్న్గా మనం రాసుకున్నా కూడా అవి ఏం పెద్ద వర్కౌట్ కావు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పేదవాళ్ళే, వాళ్ళ దగ్గర ఏంది ఉండదు, వాడు ఏదో ఒప్పుకుంటాడు, డబ్బు తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు, లేబర్కి ఇచ్చుకుంటాడు, మనమే గొడవ పెట్టుకోలేము. మధ్యలో ఇంకా వాడు ఏదో పదివేలు ఇరవై వేలు మనకి ఎక్స్ట్రా ఉంటుంది మన పక్క, దాన్ని మనం లాక్కోవడానికి గొడవలు పడాలి. ఇదంతా అవసరమా చెప్పండి. సో దీని అంతా సమస్య లేకుండా ఇప్పుడు మనకి ఈ కంపెనీ bricks and bolt's అనే కంపెనీ ఇది పది నగరాల్లో విజయవంతంగా ఇండ్లని నిర్మిస్తుంది, అపార్ట్మెంట్స్ను, ఇంటిని, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ నిర్మిస్తుంది. సో మీకు స్థలం ఉంటే ఈ కంపెనీ మీకు విత్ అగ్రిమెంట్ ప్రూఫ్స్తో, అంటే ఊరికే మాటలు కాదు, చక్కగా మీతో వచ్చి కూర్చొని మీకు కావాల్సిందంతా కరెక్ట్ ఒక లీగల్గా రాసుకొని మీకు అప్రూవల్స్తో సహా ప్రతి ఒక్కటి అన్నీ దగ్గరుండి చేసి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇచ్చి మీ చేతిలో కీస్ అనేది పెడుతుంది అనమాట. ఈవెన్ లోన్స్ కూడా వాళ్ళే చూసుకుంటారు, హౌసింగ్ లోన్స్ ఎవ్రీథింగ్ అండి. సో ఇంత హ్యాపీగా అంటే మీ ఇంటిని మీరు పూర్తి చేసుకొని అనుకున్న టయానికి మీ ఇంట్లో చేరారనుకోండి. ఒకసారి మామూలుగా అటు ఇటు అవుతుంది. ఇప్పుడు మా మీరు మరీ మన గీత గీసుకొని ఉండే కాదు, ఎందుకంటే ఇల్లు నిర్మాణం జరుగుతున్నప్పుడు ఏం జరుగుతాయంటే ఒకసారి ఉన్నట్టుండి వర్షాలు స్టార్ట్ అవుతాయి. వర్షాలు స్టార్ట్ అయినప్పుడు వర్క్ చేసేకి లేదు. తర్వాత ఎస్పెషల్ కరోనా టైంలో చాలా ఘోరం పనులే జరగలేదు, లేబర్ రారు. అఫ్కోర్స్ అటు ఇటు అయినా కూడా మనకు ఒక నెల అటు ఇటు అయినా కూడా వర్క్ అయిపోతుంది. సో బ్యాంక్ లోన్స్ పెండింగ్ పడతాయి ఒకసారి, సో అప్రూవల్స్ రావు. సో ఇవన్నీ ఉంటాయి. అయినా ఏదైనా కానీ టయానికి చెప్పిన దానికంటే ఒక నెల అటు ఇటు అవుతుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఎక్కడైనా కన్స్ట్రక్షన్ మీరు అనుకున్న టక్కనట్టు అయిపోవండి, మీరు ఎక్కడ అనుకోవద్దు, అది అబద్ధం. నేను ప్రాక్టికల్గా చెప్తున్నా, ఎక్కడ కూడా టయానికి అయిపోవు, ఒక నెల రెండు నెలలు అటు ఇటు అవుతాయి. కానీ మంచి కంపెనీస్ అనుకో క్వాలిటీగా కరెక్ట్గా మీరు చెప్పిన ప్రకారం వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో మీరు చేయాల్సిన సంబంధించినటువంటి ఫైనాన్షియల్ ఆ సోర్సెస్ని వాళ్ళకి క్రియేట్ చేయడమా, లోన్ సంబంధించిన అమౌంట్ మీకు చెక్స్ వస్తే వాళ్ళకి వెంటనే ప్రొవైడ్ చేయడమా, ఇవన్నీ మీరు కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం వాళ్ళతో మాట్లాడుకుని చేసుకుని సరిపోతుంది.
మీకు ఏంటంటే.
సో అయితే మీకు ఈ సపోర్టు ఏదైనా కావాలంటే నేను నా నెంబరే ఇస్తున్నా ఫస్ట్. అంటే నేను కా నాతో కాంటాక్ట్ చేయండి. చేసిన తర్వాత నేను ఏం చేస్తానంటే నేను అసలు ఏ కన్స్ట్రక్షన్ ఏం వాడతారనేది విషయాలు నా దగ్గర ఏం డిస్కషన్ నా దగ్గర సమాచారం ఉండదు, అంతా కంపెనీ చూసుకుంటుంది. కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ మీతో కాంటాక్ట్ అవుతారు. అది హైదరాబాద్ బెంగళూరులో మాత్రమే ప్రజెంట్ మీకు ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కడెక్కడ మీకు ఉన్నాయో ఒకవేళ చెప్తే నేను అడుగుతాను, చెప్తాను. ఒకవేళ రిక్వైర్మెంట్ అక్కడ వాళ్ళ స్టాఫ్ కానీ వాళ్ళ అప్రోచింగ్ ఉంటే వాళ్ళు అక్కడ చేయగలుగుతారు మీ మీకు. సో మీ పేరు, మీ మొబైల్ నెంబరు మాత్రమే, మీరు ఉన్నటువంటి ఏరియా మాత్రమే నేను అప్డేట్ చేస్తాను, ఇస్తాను వాళ్ళకి. మీతో ఒక పది నిమిషాలు మాట్లాడి, ఐదు నిమిషాలు మాట్లాడి నేను వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. తర్వాత వాళ్ళు మీతో ఇంటరాక్ట్ అయ్యి టోటల్గా వాళ్ళు మీతో డిస్కషన్ చేసి మీకు కావాల్సిన విధంగా మీరు terms and conditions A to Z మీరు మాట్లాడుకోండి. సో ఓకేనా, అన్నీ మీరు క్లియర్గా మాట్లాడుకున్నాకనే అప్రోచ్ కండి. సో అప్రోచ్ అయినారంటే తర్వాత మీకు మీకు కావాల్సిన ఇంటిని కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. సో నేను మాట్లాడుతున్నప్పుడే చాలా మటుకు నేను ఏదైనా వీలైతే కొన్ని క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో మీకు ఇంక మరిన్ని సమాచారం కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కు కాల్ చేయండి, నేను మీ డీటెయిల్స్ అనేది ఫార్వర్డ్ చేస్తాను కంపెనీకి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడి నేను అనుకుంటున్నాను. Thank you very much. Bye.